Praise the Lord. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 2వ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరళం చేసేదను. నువ్వు భయపడిన అవసరం లేదు, ఎందుకంటే నీ ముందు నడుచువాడు దేవుడు. నీకున్న ఇరుకులన్నిటి నుంచి విడిపించి నీ దిగులు, నీ భయము, నీ చింతలన్నిటిని తొలగించి నీ మార్గాన్ని చక్కబరిచే దేవుడు నీకు ముందుగా వెలుచున్నాడు. నీ కుటుంబ పరిస్థితులను బట్టి ఈరోజు నువ్వు దిగులు చెందవచ్చు. అది అనారోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, కుటుంబంలో సమస్యలు కావచ్చు, ఇంకా మరేదైనా కావచ్చు. దాన్ని బట్టి నువ్వు దిగులు పడుతూ చింతిస్తూ ఉంటున్నావేమో. దేవుని వాక్య ప్రకారము ఆయన నీకు ముందుగా వెలుచున్నాడు. నీ మార్గం, నీ ఇరుకు మార్గాన్ని విశాలపరిచే దేవుడు ఆయనే. నీ మార్గంలో ఎదురవుతున్న ప్రతి ఆటంకాన్ని తొలగించువాడు ఆయనే. నీ మార్గాన్ని సరళం చేసి నీకు ఆశీర్వాదాలు, దీవెనలు దయచేవాడు ఆయనే. దిగులు చెందనవసరం లేదు, భయపడిన అవసరం అసలే లేదు. ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. నీ కుటుంబంలో సమాధానం ఇవ్వాలని, నీకు ఆరోగ్యం ఇవ్వాలని, నిన్ను ఆర్థికంగా బలపరచాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రతి సమస్యను తొలగించి సమాధానం, క్షేమం, ఆశీర్వాదం నీ కుటుంబానికి దయచేయుటకు ఆయన సంతోషిస్తున్నాడు. నీకు ముందుగా వెళ్ళేది నీ దేవుడు. ధైర్యం వహించి నిబ్బరం కలిగి దేనికి భయపడక స్థిరమైన విశ్వాసంతో నిలబడు. నీకు ముందుగా వెలుచున్న నీ దేవుడు నీ పనులన్నింటినీ చక్కబెట్టువాడు ఆయన, నీకు సహాయం చేయువాడు ఆయన, నిన్ను ఆశీర్వదించేవాడు ఆయన, నీ కుటుంబంలో సమాధానం నెలకొల్పే దేవుడు ఆయన, నీ బ్రతుకులో శాంతిని సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు ఆయన. ధైర్యం వహించి చింతను వ్యాకులతను నీ దరి చేరనేయకుండా ప్రభు వైపు చూడు. ఆయన నిన్ను దీవించడానికి, నీ కుటుంబాన్ని దీవించడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీ కుటుంబం ఏ స్థితిలో ఉన్నా సరే ఈ మాటల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, పిల్లల్ని పోషించి నడిపించి ధైర్యపరిచి ముందుకు నడిపించాలని ఆశపడుతున్నాడు. దేవుడు అంటున్న మాట ఏంటంటే, నేను నీకు ముందుగా వెలుచు ప్రతి ఆటంకాన్ని, ప్రతి మెట్టను సరళం చేస్తాను అని. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీవు ఒక్కసారి నీ చింతను, వ్యాకులతను, బాధను, హృదయంలో ఉన్న వేదనను ప్రభు చేతులకు సమర్పించు. నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన దీవించబోతున్నాడు. నీ మార్గంలో నువ్వు సమాధానం చూడబోతున్నావు, విజయాన్ని చూడబోతున్నావు, ఆనందాన్ని చూడబోతున్నావు. దిగులు పడుతున్నావా?
చింతిస్తున్నావా? నిన్ను ప్రేమిస్తున్న దేవుడు నీతోనే ఉన్నాడు. ధైర్యం వహించు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కొరకే ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచిన మహాదేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆదరించి పోషించి నడిపించుటకు సమర్థుడు. ధైర్యం కలిగి ఉండు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.